తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అరాచకాల నుంచి లగచర్ల రైతన్నలను కాపాడాలని BRS శ్రేణుల ఆధ్వర్యంలో మంగళవారం భైంసా పట్టణం సమీపంలోని అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ, భారత రాజ్యాంగంపై ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అడుగడుగున రాజ్యాంగాన్ని కాలరాస్తుందని, అన్నిటికంటే ముఖ్యంగా దళిత గిరిజనులు ఈ రాజ్యాంగం వ్యతిరేక చర్యల వల్ల తీవ్రంగా అణిచివేతకు గురవుతున్నారని, పేద దళిత గిరిజన రైతుల తరతరాలుగా సాగు చేసుకుంటున్న భూములను బలవంతంగా లాక్కొని వారిని రోడ్డున పడేసి కుట్ర చేస్తుందని, ముఖ్యమంత్రి నియోజకవర్గం కొడంగల్లోని లగచర్లలో పేద రైతుల భూములను బలవంతంగా లాక్కునేందుకు ప్రభుత్వం కుట్ర చేస్తుందని అన్నారు. అక్రమ కేసులు పెట్టి అన్యాయంగా రైతన్నలను జైలులో పెట్టి రైతన్న చేతులకు బేడీలు వేసిన రాజ్యాంగ వ్యతిరేక చర్యలను పోలీసులు అణచివేతను వేధింపుల నుండి వారిని కాపాడాలని డిమాండ్ చేశారు.
జై తెలంగాణ. ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం లగచర్ల దళిత గిరిజన కుటుంబాల మీద పాశవికంగా, అప్రజాస్వామికంగా ఏదైతే అర్ధరాత్రి సినిమా పత్తిలో దాడి చేసి వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎవరైతే మా భూములు మాకే కావాలని చెప్పి పోరాడుతున్నటువంటి దళిత గిరిజన రైతుల మీద ఇలాంటి చర్యలు చేయడం అనేది చాలా అన్యాయం, శోచనీయం. గత 10 రోజులుగా వాళ్ళని జైల్లోనే మగ్గుతూ ఒక వీర్యనాయక్ అనే రైతుకి గుండెపోటు వచ్చినప్పుడు కూడా ఆయన ఏదో మాఫియా, ఆయన ఏదో నరహంత.